Hello everyone, we are from Biofactor. ఇక్కడ మనకి బూదూరు విలేజ్ దగ్గర మన మధుసూదన్ రెడ్డి అనే రైతు దగ్గరికి వచ్చాము. ఈ రైతు గారు మొత్తం 8 ఎకరాలు chilli వేశారు. మెయిన్గా మన బయోఫ్యాక్టర్ ప్రొడక్ట్స్ గత 3 ఏళ్ళ నుంచి బాగా వాడుతున్నారు. సో ఆయన అడిగి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. మంచిగా మీ గురించి చెప్పండి సార్.
సార్ మాది విలేజ్ బూదూరు సార్, మండలం మంత్రాలయం, జిల్లా కర్నూలు.
ఓకే ఓకే ఓకే
మీ బయోఫ్యాక్టరీ వాళ్ళు జీవము అన్నీ వాడుతున్నాం సార్, బాగుంది, ఎక్సలెంట్ ఉంది
ఓకే. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు వ్యవసాయం?
సార్. 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అవును సార్.
ఓకే, మెయిన్గా ప్రతిసారి chilli వేస్తారా?
ఆ chilli ఒక్క చేను తప్పితే ఒక చేను చేస్తాను సార్. ఈసారి అంతే రెండు వేసిన సార్, పత్తి కొద్దిగా ఏంది.
రెండే వేసారా?
అవును సార్.
మన ప్రోడక్ట్స్ ఎప్పటి నుంచి వాడుతున్నారు?
సార్ 3 years sir, 3 ఏళ్ళ నుంచి వాడుతున్నాం.
3 ఏళ్ళ నుంచి మన ప్రోడక్ట్స్ వాడుతున్నారు. ఫస్ట్ ఏది వాడారు?
జీవం ఇచ్చినారు సార్.
జీడం.
జీవం ఎక్కించేంత బాగా ఇంత దాకా వచ్చింది సార్.
ఎవరు రికమెండ్ చేశారు అన్న మీకు?
సార్ సూర్యనే సార్, డీలర్ గారు డైరెక్ట్ పంపిస్తున్నారు సార్ ఆయన.
డీలర్ గారు వెళ్ళి చెప్పారా? డైలాగ్ చెప్పారా? ఏమన్నా ప్రోడక్ట్తో ప్రాబ్లం ఏమైనా అనిపించింది ప్రైస్ గురించి?
ఏం లేదు సార్, ఇది బాగుంది అంటే, ఇది బాగుంది రెడ్డి అంటే లక్ష్మీ నరసింహ లేకపోతే సార్ ఇది సూర్య చెప్పినాడంటే అన్న లక్ష్మీ నరసింహలో శాంతకుమార్ రెడ్డి కూడా ఆయన మాకు ఇచ్చేస్తున్నాడు సార్.
ఓకే. మన ప్రోడక్ట్ ప్రైస్ పరంగా కానీ కాస్ట్ ఏమన్నా ఎక్కువ అనిపించింది?
అలాంటిది ఏం లేదు సార్, మాకు ఆయన ఇచ్చి పంపిస్తాడు అంతే, ఏమనుకోవాలి.
ఏం లేదు. బెటర్, మనకి క్వాలిటీ అంతా బాగుంది.
క్వాలిటీ బాగుంది సార్ అది.
ఓకే సార్, మొత్తం 8 ఎకరాలు chilli వేశారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రోజులు అయింది వేసి?
అవును సార్. సార్ ఇది శుక్రవారం అంటే 8-10 రోజులు అయింది సార్.
10 రోజులు అయింది.
10 రోజులు అయింది అంతే.
ఓకే, తర్వాత ఏమేమి కొట్టామన్నా దీనికి?
ఇంకా ఏం స్ప్రే చేయలేదు సార్, వద్దన్నారు స్ప్రే.
ఇంకా ఏం స్ప్రే చేయాల? ఓకే
చిన్న మొక్క కదా, ఎండ తీవ్రంగా ఉందన్నారు, కొద్దిగా మళ్ళీ దెబ్బతింటుందని ఏం పెట్టలేదు సార్.
ఓకే సార్, మనం ఏమేమి ప్రోడక్ట్లు వాడుతున్నారు సార్?
సార్ జీవం వాడినాం సార్, అన్నీ వాడినాం సార్. మీది BSF 4 ఇది అగ్రి కూడా బాగుంది సార్, అది బాగా పనిచేస్తుంది, అన్నీ బాగా పనిచేస్తున్నాయి సార్.
అన్నీ వాడారు. BS4 agri వాడారు. ఏమనిపించింది? అది బాగా బాగా పనిచేసినాయి, అన్నీ బాగా పనిచేస్తున్నాయి. పోయినసారి chilliలో లాభాలు వచ్చినాయి అన్న?
లాభాలు వచ్చినాయి సార్. అంటే రేటు పెద్దగా రాలేదు సార్.
వచ్చినాయా?
నేను పెట్టుబడి పెట్టిన కాడ నుంచి ఒక 3 లక్షలు మిగిలినాయి.
ఓకే, మన ప్రోడక్ట్స్ వాడితే ఏమన్నా డిఫరెన్స్ కనపడిందా బాగా మిగతా వాటి మీద మన మీద?
బాగుంది సార్, బయోఫ్యాక్టరీ బాగుంది, జీవం బాగుంది సార్.
అంటే మన ప్రోడక్ట్ జీవము బాగుంది, ఇక్కడ జీవం అందరూ వాడుతున్నారు.
మీరు నెంబర్ 1 ఉంది జీవం. చాలా మంది వాడినారు సార్ మా ఊర్లో.
ఓకే, మీరు వేరే రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు?
అదే సార్, ఇక్కడ చూసి ఎక్కడ తెచ్చినారంటే లక్ష్మీ నరసింహలో తెచ్చినాం సార్ అంటే ఆయన ఇంకా డీలర్ వస్తున్నాడు కదా సార్, ఆయన ప్రత్యేకంగా ప్రతి ఒక్క చైను ఇంప్రూవ్ చేస్తున్నాడు సార్. ఆయన పిల్లోడు బాగా నీట్గా ఇది ఎక్కి అంటే సార్ పొద్దున ఒక 10 రోజుల తర్వాత నేను వచ్చి చూస్తాం మళ్ళీ అని ఇక్కడ ఫోటోను అక్కడ ఫోటోను ఒక చేస్తున్నాడు సార్.
ఓకే, నీట్గా చేస్తున్నారు.
ఆ పిల్లోడు రెగ్యులర్ ఖచ్చితంగా వస్తున్నాడు పిల్లోడు.
తీసుకొని రెగ్యులర్ మానిటరింగ్ చేస్తా, రెగ్యులర్గా చేస్తా ఉన్నారు.
అవును సార్.
ఓకే సార్, మీరు ఇంకా మిగతా రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు మన కంపెనీ గురించి?
ఏం లేదు సార్, ఆయన ఇక్కడ ఒక చైన్ ఎక్కించినాడంటే ఆయన కంటిన్యూ నీళ్ళు సంవత్సరం చాలా చేసినాడు సార్ ఆయన.
ఓకే ఓకే,
సేల్స్ జీవం ప్రతి ఇంట్లో జీవమే ఉంది అది.
జీవం ఉంది.
ప్రతి ఒక్క ఇంట్లో 5-6 డబ్బాలు ఉన్నాయి మీ క్యాన్లో.
అయితే రైతులు ఏం ఆలోచించకుండా జీవంకి వెళ్ళిపోవచ్చు.
ఏం అలాంటిది ఏం లేదు సార్. ఆయన అంగిడు అంటే ఆయన పిల్లోడు ఉన్నాడంటే పంపిస్తే డైరెక్ట్ ఎక్కిస్తారు సార్ అంతే.
ఓకే.
శాంతి కుమార్ రెడ్డి అంగడి అంటే ఇంకా ఆయన దగ్గర తీసుకొచ్చి ఎక్కిస్తారు సార్ ఆయన.
ఓకే
కానీ డీలర్ ఒక రోజు ఇడిచి ఒక రోజు ఖచ్చితంగా వస్తున్నారు సార్. ఒక రోజు ఇడిచి ఒక రోజు ఏ మౌంటైన్ బాగా చేస్తారు సార్.
ఓకే ఓకే. మన వాళ్ళు బాగా మానిటర్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఇంకా ఎమ్మిగనూరులో ఉన్నా కూడా సార్ ఈ రోజు వస్తున్నారు రెడ్డి గారు ఈ చేను దగ్గర కంటే వస్తున్నారు, వచ్చేస్తారు సార్. ఒక్క చేను కాదు సార్, మరి ప్రతి ఒక్కరు చూసుకుంటారు, ప్రతి ఒక్కరు చూసుకుంటారు
ఓకే ఓకే. మనకి ఇప్పుడు ఈసారి మన ప్రోడక్ట్స్ ఏం వాడుతున్నాం అన్న?
సార్. ఇంక ఆ పిల్లోడు ఎట్లంటేనే అట్లే సార్. సూర్య ఇంక ఇప్పుడు జీవం అన్ని వాడతాం సార్.
అంటే నీకు తెలిసిన ప్రోడక్ట్స్ చెప్పు, ఏం వాడతావా, ఏం వాడతావు? జీవాము.
మొన్న బకెట్లు కూడా ఇప్పించిన సార్ మా పిల్లలకు.
ఓకే. మన ఈ కొత్త ఈ ఫర్టిలైజర్ వచ్చింది.
అవునులేండి సార్.
ఇప్పుడు మీరు 2 బ్యాగులు వేస్తున్నారు అనుకోండి, మీకుంటే 2 ప్లస్ మన ఒకటి వేయండి, లేదంటే అదొకటి ఇదొకటి వేసినా ఓకే.
అవును. జీవం కూడా ఇది ఫర్టిలైజర్స్లో బకెట్లు సార్, ఇవి బాగా పనిచేస్తాయి.
బాగా పనిచేస్తుంది.
ఈ రోజు నేను మొన్న తెచ్చిన సార్ ఆ పిల్లోనికి.
ఓకే ఓకే. మనకి ఈసారి ఫర్టిలైజర్ వచ్చింది.
అయితే ఉండే సార్ ఆ పిల్లోడు కూడా ఉండే, నేను మొన్న ఇప్పించుకొచ్చినాం, 2 బకెట్లు తెచ్చినాం.
ఓకే. సారు 8 ఎకరాలు chilli వేస్తున్నారు. సో సార్కి మనం 1 ఎకరం వరకు మనం ఫ్రీ ట్రయల్స్ ఇవ్వబోతున్నాం ఇక్కడ. సార్ ఈ ఊర్లోనే మంచి పెద్ద రైతు, అందులో మంచిగా ప్రతి సంవత్సరం మంచిగా చేసిన రైతు. సార్కి మనం ట్రయల్స్ ఇస్తున్నాము.
ఓకే సార్.
సార్ మీ పొలంలో వచ్చిన రిజల్ట్ని బట్టి మనం మిగతా ఫార్మర్లు అందరి దగ్గరికి వెళ్దాం. ముందు మీకు మన ప్రోడక్ట్స్ ట్రయల్ ఇచ్చేసి దాన్ని బట్టి చూద్దాము.
సరే ఓకే సార్. సరే ఓకే సార్. ఓకే సరే.
ఓకే సార్, ఇంతకీ మన ప్రోడక్ట్లో దమ్ముందంటారా?
ఏముంది సార్, ఊకెందుకనలా నేను ఒక్కడే చెప్పేది కదా సార్, ప్రతి ఒక్కరు నేను జీవం ఎక్కించినారు కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో బకెట్లు క్యాన్లు.
ప్రతి ఒక్కరు. ఓకే, బాగా.
ఒక్కరు నేను చెప్పేదేం పెద్ద ఇది కాదు సార్ మీ కంపెనీ గురించి కాదు, ప్రతి ఒక్కరి విలేజ్ లో ఉంది ఇది, ప్రతి ఒక్కరు వాడుతున్నారు.
ఓకే, ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ఓకే.
బాగుంది సార్, రిజల్ట్ అయితే బాగుంది.